నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, IT విద్యాశాఖ మంత్రి nara lokesh గారు ఇద్దరు కూడా ఢిల్లీలో పర్యటిస్తున్నారు. మరి ఈ పర్యటనలో భాగంగా పులివెందుల ఎమ్మెల్యే చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కీలక ఫైల్స్ ఏమైనా అమిత్ షా దగ్గర పెట్టే అవకాశం ఉందా? అటు రాష్ట్ర అభివృద్ధి పైన కాకుండా ఇటు గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి అరాచకాలపైన కూడా ఫిర్యాదులు ఇస్తారా కేంద్రానికి? ఇటువంటి ఇదే అంశం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో అయితే చర్చనీయాంశంగా మారింది. దీనిపైన చర్చించడానికి ప్రస్తుతం మనతో పాటు జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు NRI TDP spokesperson Venugopal Reddy గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నో సార్లు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, విడివిడిగా ఢిల్లీ వెళ్ళారు. ప్రస్తుతం వాళ్ళిద్దరూ కలిసి ఢిల్లీ వెళ్ళడం అయితే ప్రాధాన్యత సంతరించుకుంది. అటు అభివృద్ధి పైనే కాదు, ఇటు జగన్మోహన్ రెడ్డి పైన కూడా చాలా ఫిర్యాదులు వచ్చాయి. ఇప్పుడు ఆయన యూరోప్ పర్యటన కూడా ఉంది. సో ఈయనకు అవినీతికి సంబంధించినవి మరీ ముఖ్యంగా చూస్తున్నట్లయితే లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి కీలక ఫైల్స్ అన్ని కూడా కేంద్రానికి ఈ పర్యటనలో ఇద్దరు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కేంద్ర పెద్దలతో చర్చించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని కూడా పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి సార్. ఇదే అంశం పైన మీరేం చెప్తారు?
ఖచ్చితంగా ఇక్కడ కొన్ని ముఖ్యంగా మనం చర్చించుకోవాలి. ఒకటి వచ్చేసి ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు కలిసి ఈ రోజు ఢిల్లీ పర్యటన పోవడం అనేది ఒక రకంగా శుభ పరిణామం అని చెప్పాలి ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే చంద్రబాబు గారు, nara lokesh గారు ఇద్దరు కూడా ఈ రోజు మోడీ గారితో మీట్ అవ్వబోతున్నారు. మీట్ అయ్యి ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల గురించి కులంకుశంగా చర్చించే అవకాశం ఉంది. ఒకటి ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అమరావతి డెవలప్మెంట్ గురించి ఒకటి అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు మనం కొన్ని బ్యాంక్స్ 12 బ్యాంక్స్ ఇనాగ్రేషన్ చేయాలనుకుంటున్నాం అమరావతిలో, దాని గురించి ఇన్విటేషన్ గురించి అవ్వచ్చు, లేకపోతే కానీ ఇంకా మనకి అమరావతికి రావాల్సిన ఫండ్స్ గురించి ఈ రోజు నిర్మలా సీతారామన్ గారితో ఆల్రెడీ బాబు గారు మీట్ అయ్యారు. రేపు మోడీ గారితో మీట్ అయ్యి మనకు కావాల్సిన నిధుల గురించి మాట్లాడడం అనేది ఇంకొకటి. సో ఇది ఒక పార్ట్, స్టేట్ డెవలప్మెంట్ గురించి మాట్లాడడానికి, చర్చలు జరపడానికి ఈ రోజు బాబు గారు అలాగే లోకేష్ గారు ఇద్దరు వెళ్ళారు. నెక్స్ట్ సెకండ్ పార్ట్ వచ్చేసి ఖచ్చితంగా ఈ రోజు ఈడీ దర్యాప్తు స్టార్ట్ చేసింది లిక్కర్ కేసు మీద అవ్వచ్చు, లేకపోతే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు చేసిన అరాచక పాలన మీద, లేకపోతే రాష్ట్రంలో చేసిన అవినీతి పనుల మీద చాలా ఫైల్స్ ఈ రోజు ఢిల్లీ స్థాయిలో అటు ఈడీ ఇటు సిట్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయి. వాళ్ళు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో వాటిని పురోగతి సాధించాలంటే ఖచ్చితంగా ఫాలో అప్ అనేది ఉండాలి. ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి పనులు ఏదైతే ఉన్నాయో గత 5 సంవత్సరాల్లో వాటి గురించి మోడీ గారి సపోర్టు, లేకపోతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు సంస్థల చేతిలో ఉంది కాబట్టి వాటిని ఎలా జరుగుతున్నాయి ఏంటి అని ప్రోగ్రెస్ కనుక్కోవడానికి కూడా ఒకటి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు మనం అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి యూరోప్ పర్యటనకి వెళ్తున్నాడు. యూరోప్ పర్యటనకి ఎందుకు వెళ్తున్నాడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఏంటంటే ఆయనకి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల గురించి మాట్లాడే సమయం లేదు, రాష్ట్రంలో వాళ్ళ పార్టీ గురించి మాట్లాడే సమయం లేదు, కార్యకర్తల గురించి పట్టించుకునే సమయం లేదు. కానీ యూరోప్ పర్యటనకి మాత్రం ఈరోజు సమయం దొరికింది. అటు బిజినెస్లు చేసుకుంటున్నాడు, ఇటు పర్యటనలు చేసుకుంటున్నాడు. రాష్ట్రంలో అధికారం ఉన్నప్పుడేమో అవినీతి అరాచకం చేసినాడు. ఈ రోజు యూరోప్ పర్యటనకు పోయి అసలు వెనక్కి వస్తాడా రాదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎట్లయినా కూడా రాష్ట్రం దాటి వెళ్ళిపోవాలా, ఆయన పాస్పోర్ట్ ఆయన చేతిలో ఉండి ఈ రోజు రాష్ట్రంలో ఉండేవాడే కాదు, అది పరిస్థితి. ఈరోజు ఆయన దౌర్భాగ్యం ఏంటంటే ఆయన పాస్పోర్ట్ ఆయన చేతిలో లేకపోవడం వల్ల పాపం ఇరకపోయి ఈ రోజు పులివెందుల్లో లేకపోతే తాడేపల్లిలో లేకపోతే అటు బెంగళూరు ప్యాలెస్ లో కూర్చుంటున్నాడు. కానీ పాస్పోర్ట్ ఆయన కంట్రోల్ ఉండింటే ఖచ్చితంగా ఈ రోజు దేశాల్లో దాటి విదేశాల్లో కూర్చొని ఆయన వ్యాపారాలు చేసుకుంటా, లేకపోతే ఇంకొక పెద్ద పెద్ద ఏదైనా ఏమంటారు స్కాములు చేసేవాడు తప్ప రాష్ట్రం గురించి రాష్ట్ర ప్రజల గురించి జగన్మోహన్ రెడ్డి పట్టించుకునే పరిస్థితి అయితే ఎప్పుడు లేదు. సో ఖచ్చితంగా ఈ రోజు బాబు గారు, nara lokesh గారు ఢిల్లీ పర్యటనలో ఈ అవినీతి సామ్రాజ్యాన్ని ఎలా అయినా కూడా మన అంతమొందించాలనే ఉద్దేశంతోనే కొన్ని చర్చలు అయితే జరుగుతాయని మేము అనుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ప్రజలకు కూడా కొన్ని గుడ్ న్యూస్ వింటారు.
అయితే ఈ AP liquor scam కి సంబంధించినటువంటి కీలక ఫైల్ అమిత్ షా దగ్గర కూడా సబ్మిట్ చేస్తారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది సార్. మరో పక్కన చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి యూరప్ టూర్ ప్లాన్ చేస్తున్నారు. అంటే యూరప్ టూర్ కి వెళ్ళే కన్నా ముందే జగన్మోహన్ రెడ్డికి ఏదైనా బిగ్ షాక్ తగిలే అవకాశం ఉందంటారా?
చెప్పలేం, ఖచ్చితంగా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఈడీ దర్యాప్తు స్టార్ట్ చేసింది. ఆ ఫైల్ ఇప్పుడు ఏంటంటే మెయిన్ అమ్మ, ఒక కేసులో ఏదైనా ముద్దాయి ఉన్నప్పుడు జనరల్గా అయితే కనుక అవుట్ సైడ్ కంట్రీ వెళ్ళకూడదు, ట్రావెల్ చేయకూడదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి liquor scam లో మనం అనుకున్న ప్రకారము లేకపోతే రాష్ట్రంలో లేకపోతే దేశవ్యాప్తంగా చర్చ ఏందిరా అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్నది వాస్తవం. అది బయటికి రావడానికి దానికి కావాల్సిన ఆధారాల కోసమే ఈ రోజు ఈడీ అయినా సిట్ అయినా దర్యాప్తు చేస్తుంది. సో వన్స్ ఈ కేసు కొంచెం ఇన్వెస్టిగేషన్ అయిపోతే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి పోవడం అనేది జరుగుతుంది. కాకపోతే ఈ లోపే ఆయన యూరోప్ పోవాలనుకుని ప్రయాణం హడావుడిగా ఎంత ప్లాన్ చేసాడు అనేది అర్థం కాని విషయం. ఇప్పుడు యూరోప్ పర్యటనకు ఆయన ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ కోసం సారీ
యూరప్ టూర్ కూడా ఒక ఎస్కేప్ ప్లాన్ అని, ఈ యూరప్ టూర్ కూడా ఒక ఎస్కేప్ ప్లాన్ అని చెప్పి పలువురు చెప్తూ ఉన్నారు. ఏమంటారు?
ఖచ్చితంగా ఉండొచ్చు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఈడీ సిట్ దర్యాప్తుని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేదు. రెండోది ఏంటంటే వాస్తవాలు బయట పెడతాయి అన్న ఉద్దేశం ఒకటే ఉంది. ఆల్రెడీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ముందు నుంచి ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఈ లిక్కర్ కేసు కూడా ఆయన మీద పడే అవకాశం కూడా ఉంది. సో ఇవన్నీ ఎస్కేప్ అవ్వాలంటే ఖచ్చితంగా అవుట్ సైడ్ కంట్రీ ఉంటే బెటర్ కొద్ది రోజులు అని చెప్పి ఆలోచనలోనే ఈ రోజు యూరోప్ పర్యటనకి బయలుదేరుతున్నట్టు మనకు కనపడుతుంది. ఎందుకంటే హడావిడిగా ఇప్పుడు తాడేపల్లికి రావడానికి ఆయనకు టైం లేదు. బెంగళూరు ప్యాలెస్ నుంచి తాడేపల్లికి వచ్చినా ఏదో ఒక 3 గంటలు ప్రెస్ మీట్ పెట్టడం, ఒక 2 గంటలు జనాల్ని కలవడం తప్ప ఆయన ఈ గత 1.5 ఇయర్ లో తాడేపల్లిలో ఒక వారం రోజులు సెటిల్ అయ్యి రాష్ట్ర పరిస్థితుల గురించి కానీ లేకపోతే అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో ప్రజల గురించి మాట్లాడిన పరిస్థితులే మనం చూడలేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు యూరోప్ పర్యటనకి హడావిడిగా వెళ్తున్నాడంటే ఖచ్చితంగా కుట్రకోణం అయితే ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎక్కడ నేను liquor scam లో అరెస్ట్ అవుతానన్న భయంతోనే ఈ రోజు రాష్ట్రం దాటిపోతున్నాడని కూడా మనకి అర్థమవుతుంది.
చంద్రబాబు నాయుడు గారిని తీసుకున్నా, లోకేష్ గారిని తీసుకున్నా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రానికి అభివృద్ధి గురించి పలు కార్యక్రమాల గురించి ఢిల్లీ టూర్ చాలా సార్లు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి ఇలా అభివృద్ధి గురించి ఎప్పుడైనా సరే ఢిల్లీ కేంద్ర పెద్దలతో చర్చించడానికి ఆయన ఢిల్లీ వెళ్ళారా?
జగన్మోహన్ రెడ్డి పర్యటనలన్నీ దేని చుట్టూనే మనం గత 5 సంవత్సరాలు చూసాం. జగన్మోహన్ రెడ్డి దగ్గర దగ్గర 50కి పైగా ఢిల్లీ పర్యటన చేశాడు. వెళ్ళిన ప్రతిసారి ఆయన మాట్లాడిన విషయాలు రెండే. ఒకటి, ఆయన చేసిన అవినీతి నుంచి బయట ఎట్లా పడాలా, ఆయన ఈరోజు బెయిల్ మీద ఉన్నాడు. ఆ బెయిల్ మీద కాకుండా కేసుల్లోంచి బయట ఎట్లా పడాలన్న దాని విషయాల గురించి మాట్లాడడానికి ఢిల్లీ పర్యటన చేసినాడు. ఏ రోజు కూడా ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత ఇది పరిస్థితి, ఇది స్థితిగతి అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు అడ్రస్ చేసిన పరిస్థితి మనం గత 5 సంవత్సరాలు ఒక్క రోజు కూడా చూడలేదు. సరే, జగన్మోహన్ రెడ్డి చాలా బిజీ, ఆయన అసలు విఐపి, ఆయన మామూలు ప్రెస్ మీట్ పెట్టాడు, ఆయన ఏమైనా మాట్లాడితే ఇంటర్నేషనల్ అనుకున్నాం. బట్ వాళ్ళ పార్టీ నాయకులన్నా ఏ రోజైనా మాట్లాడారా? ఎంపీలు దగ్గర దగ్గర వాళ్ళ పార్టీ నుంచి 20 మంది ఎంపీలు ఉండే గతంలో. ఏ ఒక్క ఎంపీ అయినా కూడా మోడీ గారితో కానీ లేకపోతే కేంద్ర మంత్రితో కలిసిన తర్వాత ఈరోజు రాష్ట్రం కోసం ఈ అభివృద్ధి పనులు చేశాం, రాష్ట్రం కోసం ఈ నిధులు తీసుకొచ్చాం, లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న ఈ సంక్షేమ పథకాల గురించి మేము డిస్కస్ చేశామని చెప్పి ప్రజలకు అడ్రస్ చేసిన పరిస్థితి గతంలో ఎప్పుడు చూడలేదు మనం. ఈరోజు అలాంటి పరిస్థితిలో ఈరోజు మన బాబు గారి పర్యటనలు చూస్తే ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రం కోసం, రాష్ట్రం రావాల్సిన నిధుల కోసం, అలాగే సంక్షేమ పథకాలు అమలు చేసాం, సూపర్ 6 సూపర్ హిట్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, కూటమి ప్రభుత్వం అనేది. అలాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి పరిస్థితి కంటిన్యూ అవ్వాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం ఎంతో అవసరం. కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు కలిసి ఈరోజు ఢిల్లీ పర్యటనకి వెళ్ళి అటు మోడీ గారితో, ఇటు సెంట్రల్ మినిస్టర్ అమిత్ షా గారు, నిర్మలా సీతారామన్, లేకపోతే రాజ్నాథ్ సింగ్, లేకపోతే ఇంకా వేరే వేరే మినిస్టర్స్ అందరినీ కూడా కలిసి రావాల్సిన నిధుల గురించి, రాష్ట్రంలో జరుగుతున్న ఈరోజు సంక్షేమ పథకాల అమలుకు కావాల్సిన నిధుల గురించి మాట్లాడి, అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే అవినీతి తిమింగలం ఉందో ఆ తిమింగలాన్ని కూడా దేశం దాటి వెళ్ళకన్నా ఎలా అయినా కూడా ఎస్కేప్ అవ్వకన్నా చూడాలన్న ప్రయత్నం అయితే జరుగుతుంది అనుకుంటున్నాను.
ఓకే. ఈ AP liquor scam కాంప్రమైజ్ అయిందని చెప్పి పలు కథనాలు వినిపిస్తున్నాయి. దీనిపైన మీరేమంటారు?
కాంప్రమైజ్ అయ్యేది ఏముండదమ్మా ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తోటి కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి కూటమి ప్రభుత్వానికి అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే ప్రజలు అందరూ చూస్తున్నారు వాస్తవ పరిస్థితి. ఈరోజు ఆల్రెడీ 3,500 కోట్ల దాంట్లో liquor scam జరిగిందని చెప్పి దేశవ్యాప్తంగా చర్చ నడుస్తున్నప్పుడు ఒక అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్ష హోదా లేని పార్టీతో కాంప్రమైజ్ అయ్యే అవసరం ఏమని చెప్పండి. అసలు కాంప్రమైజ్ అయ్యే అవసరం ఎక్కడైనా కనపడుతుందా మీకు? ప్రజలు మాట్లాడుకుంటుంటారు, లేకపోతే వైఎస్ఆర్సీపీ ఫేక్ న్యూస్ ఏమంటారు ప్రాపగాండా ముందు నుంచి అలవాటు కాబట్టి వాళ్ళు అలాంటి ఫేక్ న్యూస్ సర్క్యులేట్ చేస్తారు. కానీ బట్ ఇక్కడ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో కాంప్రమైజ్ అయ్యే అవసరం లేదు, లేకపోతే లిక్కర్ స్కామ్ ని గాలికి వదిలేసే పరిస్థితి అయితే అస్సలు లేదు. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది ఈరోజు ప్రజలు ఒక జడ్జిమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా దీంట్లో ఎవరు తప్పు చేసినా కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి పోవాలనేది ప్రజల కోరిక. ఆ కోరిక దగ్గరలోనే ఎవరైతే మెయిన్ ఉన్నారో వాళ్ళు కూడా ఫలిస్తారని వెళ్తారని కూడా మనకు తెలుసు.
Okay, thank you sir.
Thank you.